లవ్ గేమ్ పార్ట్ -36. ఆమె మాటకు సమాధానం ఇవ్వకుండా నేను డ్రాప్ చేస్తాను పద అంటూ ముందుకు నడుస్తున్న విక్కీ చేతి నుండి తన చెయ్యి విసురుగా లాక్కొని don't dare to touch me Mister Vikrant అని నిప్పులు కురిపించే కళ్ళతో చెప్పి వెనక్కి తిరుగుతుంది నందన. ఆమె గొంతులో కోపానికి, కళ్ళల్లో ఎర్రని జీరకు ఉన్న చోటనే బొమ్మలా ఉండిపోతాడు విక్రాంత్ సింగ్. కానీ ఆమె అతడిని దాటి ఒక్క అడుగు ముందుకు వేయగానే తన ప్రాణమే పోతున్నట్టు ఫీలవ్వి నడుస్తున్న ఆమె నడుము చుట్టూ చేతిని వేసి చుట్టుకొని తన దగ్గరకు లాక్కుంటాడు విక్కీ. షర్ట్ లేకుండా ఉన్న అతడి బేర్ బాడీ నందుని తాకుతూ ఉంటే ఇబ్బందిగా మెదులుతూ వదిలించుకోవడానికి చూస్తుంది. నందన అసహ్యాన్ని కనీసం పట్టించుకోకుండా ఇంకా దగ్గరికి ఆమెను లాక్కొని వెనక నుండి హగ్ చేసుకున్నట్టుగా చెవి దగ్గర పెదవులు ఉంచి, ఏంటే ఊరుకుంటుంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు హా అని లో వాయిస్ అయిన బేస్తో అడుగుతాడు విక్కీ. ఎస్, చెప్తుంటే అర్థమవదా? నన్ను నువ్వు ముట్టుకోకు, ముందు వదులు అని గట్టి గట్టిగా అంటున్న నందు మాటకి ఇంకా గట్టిగా ఆమె నడుముపై అతడి చేతిని పట్టు బిగిస్తాడు విక్కీ. నీకే చెప్తుంటే అర్థం కావడం లేదా? వదులు నన్ను, నువ్వు నన్ను తాకుతుంటే తేళ్లు పాకినంత కంపరంగా ఉంది నాకు అంటున్న నందు మాటకి తిక్కరేగిన విక్కీ విసుగ్గా ఆమెను ముందుకు తిప్పుకొని ఆమె గొంతును అతడి పిడికిల్లో బంధిస్తాడు. ఆ నిమిషం అతడి ముఖంలో కోపం కంటే ఎక్కువ కళ్ళల్లో బాధ కనిపిస్తుంది నందనకి. కానీ విక్కీని ఆమె చూసిన పొజిషన్ ఎలా మర్చిపోగలదు? ఊపిరి అందక ఉక్కిరి బిక్కిరి అవుతున్న ఆమెను చూసి వదిలేయకుండా ఇంకా ఆ గొంతుపై పట్టు బిగించి రెండు అడుగులు గాలిలో పైకి లేపి, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగితే నోరు కాదు, అసలు నువ్వంటూ భూమి మీద లేకుండా చేస్తా, అర్థమైందా అని ఆమె చెవులకు ఉన్న తుప్పు వదిలేటట్టు నిశీధి ఛాయలో అరుస్తాడు విక్కీ. అతడి అరుపులకో విక్కీ చేతిలో నలుగుతున్న గొంతుకో నందు గుడ్లు తేలేస్తున్న టైంకి విసురుగా ఆమెను రోడ్డుపై పాడేస్తున్నట్టు పాడేసి నందు ముందు రోడ్డుపై కూర్చుని దగ్గుతూ ఊపిరి పీల్చుకుంటున్న ఆమె బుగ్గలు నొక్కి పెడుతూ, ఎందుకే ఈ టైంలో రోడ్డుపై తిరుగుతున్నావు అని ఉరిమే కళ్ళతో తనని చూస్తూ అడుగుతాడు.
సమాధానం ఉండదు నందు దగ్గర. రంగా! అంటూ వీళ్ళనే చూస్తూ దూరంగా కంగారుతో నిలబడి డ్రైవర్ని పిలిచి వాటర్ తీసుకుని రమ్మన్నట్టు సైగ చేస్తాడు విక్కీ. అతడు చెప్పినట్టు వాటర్ బాటిల్ తెచ్చి విక్కీ చేతికి ఇచ్చి నిలబడిన డ్రైవర్ వైపు విక్కీ చూడగానే ఆ చూపుకు అర్థం తెలుసుకున్న డ్రైవరు జరిగిన మ్యాటర్ ఏంటంటే రేఖకు బేబీ పుట్టడం మొత్తం చెప్పి నందమ్మని తీసుకుని వెళ్తాను విక్కీ బాబు అంటాడు వినయంగా రంగా. నువ్వు నేరుగా హాస్పిటల్ పో, దీనిని నేను ఇంటికి తీసుకుని వెళ్తాను అంటూ బాటిల్ మూత తీసి వద్దు అంటున్నా బలవంతంగా నందనకి వాటర్ పట్టించి జరుగుతున్న సీన్ మొత్తం రెప్ప వెయ్యకుండా చూస్తున్న అమ్మాయి ముందు నిలబడిన విక్కీ నువ్వింకా వెళ్ళలేదా? లేటయింది పో అంటాడు రెక్లెస్గా. ఓకే విక్కీ అని సారీ నీ పర్సనల్ అని తెలుసు బట్ అడగాలనిపించింది అందుకే అడుగుతున్నా, ఎవరు ఆ అమ్మాయి అని నందు వైపు చూస్తూ అడుగుతుంది విక్కీ బెడ్ షేరింగ్ ఫ్రెండ్. ఆ అమ్మాయి అడిగిన ప్రశ్నకి బెనక్కుండా ఇంకో కొన్ని రోజుల్లో నాకు కాబోయే పెళ్ళాం అంటూ సమాధానం ఇచ్చి ఏం నీకేమైనా ప్రాబ్లమా అని సూటిగా అడుగుతాడు. చిరుత లాంటి అతడి కంటి చూపుకు భయపడి no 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 problem Vicky అంటూ వెంటనే కార్లో ఉన్న షర్టు అతడికి ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ బెడ్ షేరింగ్ అమ్మాయి. నందన పొజిషన్ చూసి బాధగా భయంగా ఉన్న విక్కీ చెప్పడం వల్ల అక్కడ నుండి వేగంగా వెళ్ళిపోతాడు రంగా the driver. Shirt తొడుగుకొని బటన్స్ పెట్టుకోకుండా బైక్ స్టార్ట్ చేసి నందన ముందు ఆపుతూ బైక్ ఎక్కు అన్నట్టు చూస్తాడు విక్కీ. కానీ నందు అది ఇష్టం లేనట్టు నేల మీదే కూర్చుని ఉంటుంది. ఆమె ప్రవర్తనకి విసుగు ఎత్తిన విక్కీ నందు చేయి పట్టి విసురుగా పైకి లేపి తన గెడ్డంపై చేయి పెట్టి ముఖాన్ని పైకెత్తి నందుని చూస్తాడు. బట్ నందు కళ్ళు మాత్రం నేలకే ఉంటాయి. ఆమె ధోరణికి ఉఫ్ అనుకుని తన చిన్ను వదిలిపెట్టి అతడి చేతులతో ఆమె అరచేతిని పట్టుకుంటూ నా షర్ట్ బటన్స్ పెట్టు అంటాడు విక్కీ గద్గద స్వరంతో. నందులో ఎటువంటి కదలిక ఉండదు. ఏయ్ నీకే చెప్పేది, షర్ట్ బటన్స్ పెట్టు అని మళ్ళీ అడుగుతాడు. అతడి ఉరుములాంటి అరుపుకి జడిసి విక్కీ వైపు చూడకుండానే ఒక్కొక్క షర్ట్ బటన్ పెట్టి తన చేతులను వెనక్కి తీసుకుంటుంది నందన.
Not bad baby, చెప్పిన మాట బాగానే వింటున్నావు అని హస్కీ టోన్లో అంటూ, ఇంకా నిలబడింది చాలు కానీ బైక్ ఎక్కు, ఇంటికి పోదాం, అసలే నాకు చాలా అలసటగా ఉంది అంటూ ఏదో మాదిరిగా అని బాడీ స్ట్రెచ్ చేస్తున్న అతడి వైపు చీమలా చూస్తుంది నందు. అబ్బచ్చా, ఏంటిప్పుడు నీ చూపులకి నేను భయపడాలా? అంత సీన్ లేదు బేబీ, సో పద అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు విక్కీ. ఇక తప్పక కన్నీళ్లు కారుస్తూనే అతడికి అంటుకోకుండా బైక్పై కూర్చున్న ఆమె పొజిషన్కి నవ్వుకుని బైక్ స్పీడ్గా తోలుతూ 20 నిమిషాల్లోనే తన బైకు పోర్టుకోల్లో ఆపి అతడితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్తున్న ఆమెను చూసి ఇంట్లోకి నడుస్తాడు విక్కీ. కొన్ని రోజుల క్రితం ఇద్దరూ ఏకాంతంగా గడిపిన గార్డెను చీకటిలో కూడా విక్కీ కంటికి స్పెషల్గా కనిపిస్తుంటే నవ్వుకుని అతడి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఉదయ్కి కాల్ చేసి అక్కడ పరిస్థితి కనుక్కొని ప్రాబ్లం లేదు అని తెలిసాక మార్నింగ్ వస్తాను అయితే అంటూ కాల్ కట్ చేసి నందు కోసం టెర్రస్ పైకి వెళ్తాడు విక్కీ. ఆమె రూమ్ మొత్తం ఖాళీగా కనిపిస్తుంటే వాష్రూమ్లో షవర్ సౌండ్ రావడంతో ఫ్రెష్ అవుతుందేమో అని ఆ రూమ్లోనే బెడ్పై కూర్చుని మొబైల్ చూసుకుంటున్న విక్కీకి ఎంతకీ బయటకి రాని ఆమెపై కోపం నిమిష నిమిషానికి పెరుగుతుంటే వాష్రూమ్ డోర్ని గట్టిగా కాలితో తన్ని, ఏయ్ ముందు బయటికి రా అంటూ కోపంగా అరుస్తాడు విక్కీ. అతడి అరుపుకు జడిసి 3 నిమిషాల్లో డ్రెస్ మార్చుకుని తల బిడితో వాష్రూమ్ నుండి బయటకు వస్తుంది నందన. ఆమె బయటకు రావడంతో గొంతు పట్టుకుని వాల్కి లాక్ చేసి, ఏంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా అని సీరియస్గా అడుగుతాడు విక్కీ. అతడి చేతిని విసురుగా నెట్టేసి, నా విషయంలో ఏం హక్కుందని ఇలా నువ్వు నాతో దురుసుగా ప్రవర్తించి నా రూమ్లో నిలబడ్డావు? వెళ్ళిపో ముందు ఇక్కడి నుండి అని నెమ్మదిగా అయినా సీరియస్గా అంటుంది. నందు, ఇంతసేపు బాత్రూంలో కూర్చుని ఏడ్చావా? తన మాటలు కేర్ చేయకుండా ఎర్రగా ఉబ్బి కనిపిస్తున్న నందు కళ్ళనే చూస్తూ చిన్న స్వరంతో అడుగుతాడు విక్కీ. నేను ఏడుస్తే నీకేంటి? లేదా ఎందులోనో దూకి చస్తే నీకెందుకు? అసలు నేనేం చేస్తే నీకెందుకు అని అతడి మాటల్లో నెమ్మదితనం, కళ్ళల్లో మరో భావం అర్థం చేసుకోకుండా విక్కీపై అరుస్తుంది.
ఆమె మాటలకి విక్కీ పెదవుల్లో నవ్వు నిలిస్తే ఆ నవ్వుని పట్టించుకోకుండా విక్కీని దాటి ముందుకు వెళ్తున్న ఆమెను ఒడిసి పట్టుకుని బెడ్ పై ముందు అతడు కూర్చొని నందుని అతడి ఒళ్ళో సైడ్కి కూర్చోపెట్టుకుంటాడు విక్కీ. ఎందుకో ఈసారి అతడి నుండి దూరం జరగడానికి ఆమె ప్రయత్నం చెయ్యలేదు. ఎందుకంటే ఒకవేళ విడిపించుకోవడానికి ఆమె చూసినా అతడి పట్టు ఆమె పై నుండి సదలదు కనుక. సింహం చేతికి చిక్కిన జింక పిల్లలా విక్కీల ఒడిలో ఒదిగి కూర్చుంటుంది తను. బాగా కోపంగా ఉందా నాపై? హా! నిజానికి చెప్పాలంటే కోపం కాదు, అసహ్యంగా ఉంది కదా నన్ను అలా చూసి అని పుడకపోతున్న గొంతుతో బాధగా అంటాడు విక్కీ. అతడి మాటకి నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే అవును అంటుంది. I know Nandana baby. ఇన్ని రోజులు అతడి నోటి నుండి ఆమె పేరు వినాలి అని ఎంతో ఆశగా ఉండేది. బట్ ఇప్పుడు ఆ పిలుపు ఆమె సహించలేకపోతుంది. నందు ఫీలింగ్స్ అర్థం అవుతున్నా కానట్టే బిహేవ్ చేస్తున్న విక్కీ ఆమె భుజంపై గడ్డం నిలిపి, నీతో చాలా చెప్పాలని ఉంది నందన. కానీ అవి చెప్పి నాతో పాటు నువ్వు కూడా బాధపడేలా చేయలేను. But I promise you Nandana, నిజంగా నాకు ఉన్న ప్రాబ్లం క్లియర్ అయిపోతే ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడ ఎవరితో ఉన్నా నిన్ను నా దగ్గరకు తెచ్చేసుకుంటానే. ఎందుకంటే నువ్వు లేకపోతే నేను లేను అనిపిస్తుంది. అంతగా నాలో మొత్తంగా నువ్వే నిండిపోయి నీ మాయలో పాడేశావు my dear cute baby అని మనసులో ఆమెను చూస్తూ ఆనుకుని గట్టిగా శ్వాస పీలుస్తాడు విక్కీ. ఎంతమంది అమ్మాయిలను చూసినా నలుగురు ఐదుగురితో సెక్స్ కూడా పాల్గొన్నా, బట్ నీతో కలిగిన ఫీలింగ్స్ ఎవ్వరితో కలగలేదు. నువ్వు ముందే నాకు కనిపించలేదే? అప్పుడు నీ కోసమైనా వాళ్ళతో గొడవకు దిగి నా స్థితిని ఇలా మార్చుకొని నా ప్రాబ్లమ్స్ నీతో చెప్పలేక నీ ముందు దోషిలా నిలబడేవాడిని కాదేమో బహుశా. But too late Nandana. నిన్ను నేను చేరుకునేలోపు నా జీవితం నా చేయి జారిపోయింది. మరికొన్ని రోజుల్లో ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను. అప్పుడు నిన్ను బాగా మిస్ అవుతాను నందన అంటూ గట్టిగా ఆమెను హత్తుకుని కళ్ళు మూసుకున్న అతడి కళ్ళ వెంట ఒక కన్నీటి చుక్క బయటకు వచ్చి ఆమె వీపున పడి కిందకు జారుతుంది నిశ్శబ్దంగా. వదలండి, నాకు నిద్రొస్తుంది. వదలాలని లేదు నందన, కొంచెం సేపు ఇలానే ఉండు అని హాట్ టోన్తో చెప్పి ఇంకా గట్టిగా ఆమెను హోల్డ్ చేస్తాడు విక్కీ. విక్కీ పట్టుకు ఊపిరి భారంగా అవుతున్నా, అతడి ఛాతీ బలానికి ఆమె ఎద సంపదలు నలుగుతున్నా మౌనంగా అతడి కౌగిలిలో ఒదుగుతుంది కానీ అతడిని తిరిగి ఆనందంగా ఆహ్వానించదు నందు. నందన పిచ్చి కోపానికి నవ్వుకొని ఇంకా గట్టిగా ఆమెను చుట్టేస్తూ భుజానికి కొంచెం కింద అతడి పెదవులు నిలిపి తన సాగిత్యంలో ఇష్టంగా కళ్ళు మూసుకుంటాడు విక్కీ. అతడి చేతులు భరించరానివిగా తోస్తున్నా ఏం చెయ్యలేని అసమర్థురాలిగా ఉండిపోతుంది నందన, బంగారపు పంజరంలో కులుకులు వలికే చిలుకలా. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel. మా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మీరు లైక్ చేయడం వల్లే కదండి మాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ మేము అప్లోడ్ చేస్తాం. Thank you for supporting.